చిక్కుడుకాయల మసాలా కూర్మా ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ చిక్కుడుకాయల మసాలా కూర్మా ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినడానికి మీరు ఇష్టపడతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎటువంటి నాన్ వెజ్ కర్రీస్ కూడా మీకు గుర్తుకు రావు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని ఈ విధంగా ఇలా ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే చాలా కమ్మగా ఉంటుంది. దీన్ని చపాతీలో కూడా తినొచ్చు, లేదా అన్నంలో కూడా తినొచ్చు. తాజాగా ఉన్న అరకిలో చిక్కుడుకాయలను తీసుకుని వీటి రెండు చివర్లు తొలుచుకోవాలి. ఈ విధంగానే ఈ కూరను ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చిక్కుడుకాయలను మా అమ్మగారు పంపించారు, వాళ్ళ చెట్టుకు కాసినవి. చిక్కుడుకాయ కూర ఏం వీడియో చేస్తానులే అనుకున్నాను, కానీ మా అత్తమ్మ ఇలా చిక్కుడుకాయ కూర్మా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి ఇలా కూర్మా చేసుకోవాలని తెలియదు. ఈ కూర చాలా టేస్టీగా ఇంకా చాలా స్పెషల్గా ఉంటుందని ఈ వీడియో చేద్దామన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక మందపాటి కడాయిని తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా ఒలుచుకున్న చిక్కుడుకాయల్ని ఇందులో వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ చిక్కుడుకాయల్లో పీచు పదార్థాలు ఎక్కువగా ఉండటం వలన వీటిని రోజువారీ ఆహారంలో తీసుకుంటే నిద్రలేమి సమస్యలు అనేవి చాలా దూరంగా ఉంటాయి. వీడియోలో చూపించిన విధంగా చిక్కుడుకాయలు ఇలా రంగు మారిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయలు తీసిన బౌల్ని సైడ్లో ఉంచి ఇప్పుడు అదే కడాయిలో ఇంకొద్దిగా నూనె పోసుకుని అందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా తరిగి ఈ ఆయిల్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మంట నుంచి ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి పింక్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చిక్కుల్లో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం అధికంగా ఉండటం వలన వీటిని ప్రధానమైన ఆహారంగా కూడా తీసుకుంటారు. ఉల్లిపాయ ముక్కలు రంగు మారిన తర్వాత వీటిని చిక్కుడుకాయల బౌల్లో తీసేసుకోవాలి. ఆయిల్ బాగా సపరేట్ అయ్యేంత వరకు వార్చుకుని ఈ విధంగా ఉల్లిపాయల్ని ఈ బౌల్లోకి తీసుకోవాలి. చిక్కుళ్ళలో ప్రోటీన్ అధికంగా ఉండటం వలన ఈ కూరని పిల్లలకి ఎక్కువగా పెట్టొచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా వేపుకున్న చిక్కుడు ఉల్లిపాయ ముక్కల్లోనే నాలుగు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిని స్టవ్ మీద ఉంచి స్లో మంట మీదన ఒక పెద్ద టమాటా ముక్కల్ని సన్నగా తరిగి ఈ విధంగా వేపుకోవాలి. టమాటో ముక్కలు బాగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న టమాటో ముక్కల్ని ముందుగా తీసుకున్న చిక్కుడుకాయ ఉల్లిపాయల బౌల్లో తీసేసుకోవాలి. Chikkudukaya masala kurma ప్రిపేర్ చేయడం కోసం ఈ బౌల్లో కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు పెరుగు, కొద్దిగా పుల్లగా ఉంటే బాగుంటుంది, అలాంటి పెరుగు కూడా ఇందులో వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ చిక్కుడుకాయలకి ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. ఈ చిక్కుడుకాయ కూరను ఎక్కువగా తీసుకోవడం వలన డయేరియా, కొలెస్ట్రాల్, మధుమేహం వంటి సమస్యలను దూరంగా ఉంచుకోవచ్చు. ఇందులో కొద్దిగా గరం మసాలా పౌడర్, ఇంకా ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులు, ఇంకా గుప్పెడు కొత్తిమీర ఆకుల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ మీద మూత మూసుకుని ఒక పది నిమిషాల పాటు ఇలా ఉంచేసుకోవాలి. ఇప్పుడు కూర ప్రిపేర్ చేయడం కోసం మనం అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక బిర్యానీ ఆకుని రెండు మూడు ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ముందుగా కలుపుకున్న చిక్కుడుకాయ మసాలాని వేసుకుని రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ కూర బాగా మగ్గటం కోసం ఒక చిన్న గ్లాస్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కూరని వండుకోవడం కోసం పైన మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కూర మాడకుండా ఉండటం కోసం మధ్య మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కూరలోంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వండుకోవాలి. ఇప్పుడు చివరిగా ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకుల్ని పైనుంచి చల్లుకుని ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో రుచికరమైన ఇంకా బలమైన స్పెషల్ chikkudu kurma కర్రీ రెడీ అయినట్టే. ఈ కూరని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఇంకా చాలా కమ్మగా ఉంటుంది. ఈ కూరని చపాతీలోకి కానీ లేదా పుల్కా లేదా రైస్లోకి కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మిల్లెట్స్ అని అంటారు కదా, కొర్ర బియ్యం, అరిక బియ్యంలో కూడా ఈ కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూరని తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ ఇలాగే ఈ కూరని తయారు చేసి పెట్టమని కూడా అడుగుతూ ఉంటారు. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.
చివరగా ఇంటి ఆహారాన్ని తినండి, ఇంకా ఆనందంగా జీవించండి.